అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 6వ రోజు నైవేద్యంగా పులిహోర. ఈ నైవేద్యాన్ని హరిద్రాన్నం అని పిలుస్తారు. పులిహోరతో పాటు బెల్లంతో చేసిన పూర్ణం బూరెలు కూడా నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మనం నిమ్మకాయ పులిహోర నైవేద్యాన్ని చేస్తున్నాం. ఈ పులిహోర చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం, నిమ్మకాయ రసం, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, కొత్తిమీర. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి లేదా గిన్నెలో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మీరు కుక్కర్లో అన్నం చేసుకున్నట్లయితే 1.5 నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యం, రుచికి తగ్గ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అన్నాన్ని ఉడికించాలి. బియ్యం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి సన్నని మంటపై అయితే 10 నిమిషాలకు అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అన్నాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె లేదా నువ్వుల నూనె ఉపయోగించవచ్చు. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో 3 స్పూన్ల పల్లీలు వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు వేసి కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి కలుపుకొని వేయించాలి. తర్వాత కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగాక 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పోపులో కావాలంటే చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన అన్నంలో 1.5 నిమ్మకాయ రసం వేసి ఇందులో చల్లారిన పోపు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా తురిమిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఈ పులిహోరను ఒక గిన్నెలో తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. నవరాత్రులలో చేసుకునే నిమ్మకాయ పులిహోర నైవేద్యం రెడీ. నైవేద్యంగా Chintapandu Pulihora కూడా సమర్పించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని నైవేద్యాల తయారీ విధానం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.